ఒక చదువుకున్న యువతికి పెళ్లి తర్వాత జీవితం నరకమైంది. కుటుంబ కలహాలు, వరకట్న వేధింపులు, భర్త హింస ఇవన్నీ ఆమె ప్రాణాలను కబళించాయి. ఈ విషాదకరమైనటువంటి ఘటన కృష్ణా జిల్లా ఉయ్యూరులో చోటు చేసుకుంది. మొవ్వ మండలం కొండవరానికి చెందిన శ్రీవిద్యకు Kankipadu మండలం కుందేరు గ్రామానికి చెందిన అరుణ్ కుమారుతో ఐదు నెలల క్రితం వివాహం జరిగింది. అరుణ్ కుమార్ కల్వపాముల సచివాలయంలో సర్వేరుగా పనిచేస్తున్నాడు. వీరు ఉయ్యూరు పట్టణంలో నివాసం ఉంటున్నారు. శ్రీవిద్య ఉయ్యూరు పట్టణంలోని ప్రైవేటు కళాశాలలో జూనియర్ లెక్చరర్గా పనిచేస్తోంది. వివాహమైన నాటి నుంచి కుటుంబ కలహాలు కొనసాగుతున్నాయి. కట్నం తీసుకురమ్మంటూ, అందంగా లేవంటూ, తన మాజీ ప్రియురాల మాదిరిగా లేవంటూ అరుణ్ కుమార్ హింసించడం మొదలుపెట్టాడు. భర్తతో పాటు అత్తమామల వేధింపులు ఎక్కువయ్యాయి. శ్రీవిద్యను భర్త కొట్టడం, హింసించడం చేయడంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యింది. ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. శ్రీవిద్య ఇంట్లో గొడవ జరుగుతున్న విషయం ఆమె తల్లిదండ్రులకు తెలిసి ఉయ్యలూరు సమీపంలో ఉన్నటువంటి వారి బంధువుల ఇంటికి చేరుకునే సమయంలోనే శ్రీవిద్య విగత జీవిగా కనిపించింది. ఈ సమాచారం అందుకున్న D S P C H Srinivasarao, C I Ramarao ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరించారు. శ్రీవిద్య భౌతిక కాయాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉయ్యూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. శ్రీవిద్య ఆత్మహత్య అనుమానాస్పదంగా ఉండడంతో ఆమె కుటుంబ సభ్యులు తమ అల్లుడు కొట్టి చంపి ఆత్మహత్యగా చిత్రీకరించాడని ఆరోపిస్తూ రోదించారు. ఈ మేరకు పోలీసులు తగు చర్యలు తీసుకోవాలని కోరుతూ ఫిర్యాదు చేశారు. మృతురాలి తండ్రి నాగరాజు ఫిర్యాదు మేరకు వరకట్నం వేధింపులకు శ్రీవిద్య బలైనట్లు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. శ్రీవిద్య సూసైడ్ నోట్ కలకలం రేపుతోంది. భర్త, అత్తమామలు తనను వేధించిన తీరును ఆ లేఖలో తేటతెల్లం చేసింది. అమ్మా నాన్న, నాకింక బతకాలని లేదు, తాగి వచ్చి నా భర్త చిత్రహింసలు పెడుతున్నాడని, తన మాజీ ప్రియురాల్లాగా నువ్వు అందంగా లేవంటూ రోజు హింసిస్తూ కొడుతున్నాడని, భరించలేకపోతున్నానని ఆ లేఖలో పేర్కొంది. మీరంటే ఇష్టం తమ్ముడు, నీకు రాఖీ కట్టలేకపోవచ్చేమో, అమ్మా నాన్నను జాగ్రత్తగా చూసుకో అంటూ శ్రీవిద్య రాసిన సూసైడ్ నోట్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కళాశాలలో పనిచేసే సహచరులు, కుటుంబ సభ్యులు ఆ లేఖను చూసి కన్నీటి పర్యంతమవుతున్నారు. ఎన్నో కలలు కంటూ తన జీవితం బాగుంటుందని చెప్పేసని అతన్ని వివాహం చేసుకున్నటువంటి శ్రీవిద్యకు ఇలా అర్ధాంతరంగా తనువు చాలించాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. ఎంతో ఇష్టంగా పెళ్లి చేసుకున్న భర్తే తనను చిత్రహింసలు పెట్టడం, బాధ పెట్టడం చూస్తే గుండె తరుక్కుపోతోంది. ఇలాగా భార్యలను వేధించేటువంటి వారి పట్ల కఠినమైనటువంటి చట్టాలు రావాలని, ఇలా వేధించే వారిని ఫాస్టాగ్ కోర్టులు పెట్టి వెంటనే వారికి శిక్షలు వేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు.